Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మేము తప్పు చేసాం, మేము తప్పు చేసాం కాబట్టే ఈరోజు పదకొండు సీట్లు వచ్చినాయి. అర్థమైందా డైలాగ్ ఎవరిదో? నిన్న మాజీ మంత్రి మన ambati rambabu గారు సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అండ్ మంత్రివర్యుల కింద గత ప్రభుత్వంలో పనిచేయడం జరిగింది. అయితే ఈయన నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి, మేము తప్పు చేసాం, మేము తప్పు చేసాం కాబట్టే మాకు పదకొండు సీట్లు వచ్చినాయి, ఆ తప్పు మళ్ళీ మీరు చేస్తే మీకు కూడా అదే గతి పడుతుంది అనేటట్టు చెప్పడం జరిగింది. ఏదైతే ఇక్కడ ambati rambabu గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు మనం ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన తప్పుని ఆయన తెలుసుకున్నాడు. ఆయన తప్పే కాదు, ఆయన తన పార్టీ ఏదైతే ఉందో, తన పార్టీ ఏదైతే తప్పు చేసిందో మేము తప్పు చేసామని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు. ఎందుకనంటే గత ఐదేళ్లు కూడా ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, ప్రభుత్వ పరిపాలన వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, ప్రజలు ఎంత దారుణంగా నాశనం అయిపోయారు, వ్యవస్థలు ఎంత దారుణంగా నాశనం అయిపోయినాయి, మెయిన్గా అధికారులు లంచాల బారిన పట్టడం కానీ అవినీతి పట్టడం కానీ ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు నేరాలు, అత్యాచారాలు, హత్యలు, డ్రగ్స్, గంజాయి ఒక్కటని లేదు, ప్రతి ఒక్కటి కూడా పెరిగిందని మనం అయితే చెప్పుకోవాలి. గత ఐదేళ్ళు కూడా పెట్టి పోషించారని మనం అయితే చెప్పుకోవాలి. కానీ అంత తప్పు చేసి ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారంటే కేవలం ప్రజలు మిమ్మల్ని బాగా గుర్తు చేసుకున్నారు. ఖచ్చితంగా మీరు ఏదైతే పరిపాలన చేశారో దాన్ని గుర్తు చేసుకునే ఈరోజు పదకొండు సీట్లు అనేవి ఇవ్వడం జరిగింది. కానీ ఆయన తప్పు ఆయనే తెలుసుకొని ఈరోజు మేము తప్పు చేశామని చెప్పి ఒప్పుకున్నారు చూడు ambati rambabu గారు, చాలా మంచి విషయం అండి. రేపటి రోజుల్లో మీరు ఇలాగే నిజాలన్నీ కూడా మాట్లాడితే చాలా బాగుంటుందని మా అభిప్రాయం. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా మీరు చేసిన పరిపాలన అనేది ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా చెప్తా ఉంటుంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంటే వీళ్ళకి గిట్టదు కాబట్టి, వాళ్ళు వీళ్ళకి రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి వీళ్ళ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు అనేటట్టు కొంతమందిలో అపోహలు ఉండేవి. కానీ మీరే నేరుగా ఆ నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నారని మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు చెప్పిన వాక్యాలు ఏవైతే ఉన్నాయో మేము తప్పు చేసాం, అందుకే ఈరోజు ప్రజలు మాకు పదకొండు సీట్లు ఇచ్చారు అన్నది వాస్తవం. అది గత ఐదేళ్ల పరిపాలన అనేది ఎంత దారుణంగా వ్యవహరించారు, ఎంత దారుణంగా పరిపాలించారు అనే దానికి ప్రజలు బాగా బుద్ధి చెప్పారు అనడానికి మీరే ఒప్పుకున్నారు. మరి రేపటి రోజుల్లో ఇప్పటికీ కూడా అదే స్టైలు, అదే రాజకీయ వ్యవహార శైలి, అదే రాజకీయ పరిపాలన అండ్ అదే మాట తీరు, అదే బిహేవియర్ కూడా, ఇవన్నీ కూడా గతంలో ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కూడా అవే కంటిన్యూ అవుతున్నాయి. మరి మీరు ఎక్కడ మారుతారు? తప్పును గుర్తించారు వరకు బాగానే ఉంది, తప్పును గుర్తించిన తర్వాత దాన్ని మార్చాలి కదా. మీరు ఎప్పుడైతే దాన్ని మార్చుతారో అప్పుడు మీకు రాజకీయాల్లో మళ్ళీ పురోగతి అనేది పుడుతుంది. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో దాన్ని ఖచ్చితంగా మీ స్టైల్లో మీరు మార్చుకుంటేనే రేపటి రోజుల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మీ అదృష్టం బాగుంటే మీరు అధికారంలోకి వస్తారు, అందులో తప్పేం లేదు. ఎందుకంటే మీరు నేను ఈవీఎంలు ఏవి చేయడానికి ఏమి ఉండదు.
ఖచ్చితంగా ఎవరైనా కానీ ఏమీ చేయడానికి ఉండదు. కేవలం ప్రజలు ఓట్లు వేయబట్టే ప్రజలు ఏది అనుకుంటే అది చేయగలుగుతారు. రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టి వన్ సైడ్గా నిలబెట్టారనంటే ప్రజలు గట్టిగా నమ్మారు. రాజన్న కొడుకు వచ్చాడు, ఖచ్చితంగా ఒక్కసారైనా అవకాశం ఇద్దాం, ఇచ్చిన తర్వాత ఆయన పరిపాలన ఎలా ఉండదో చూద్దాం అని చెప్పి మీ అందరికీ కూడా అవకాశం ఇచ్చారు. లేకపోతే మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఓపెన్గా చెప్పాలంటే అసలు కనీసం కొంతమంది ఎమ్మెల్యేకి పోటీ చేయడానికి కూడా అర్హత లేని వాళ్ళు మంచి మెజారిటీలతో లగ్గారు, సీట్లు సాధించుకున్నారు, డబ్బు ఖర్చు పెట్టారు, లెగ్గారు. కానీ ఐదేళ్ల పరిపాలన చూసుకునేటప్పటికి అదంతా కూడా నీరు గారిపోయిందని మనం చెప్పుకోవచ్చు. అది ప్రజలు గుర్తించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులుగా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎంపీల కింద కానీ, మంత్రుల కింద కానీ వీళ్ళు అనర్హులు అనేటట్టు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి సీనియర్ లీడర్ అనే ప్రతి ఒక్కడు కూడా ఓడిపోవడం జరిగింది. అంటే ప్రజలు మీ మీద ఉన్న విశ్వాసం అంతా కూడా కోల్పోయారు. ఖచ్చితంగా మీకు పరిపాలన అనేది వేస్ట్ అని చెప్పి వాళ్ళకి అర్థమైంది కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు. మీరు అదే వ్యవహార శైలి మళ్ళీ స్టిల్ ఇప్పుడు కంటిన్యూ చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మీకు అవకాశం దొరకదు. మేము తప్పు చేసాం, మేము పదకొండు సీట్లకు అందుకే వచ్చామని మీరు ఏదైతే చెప్పారో ఆ నిజం ఖచ్చితంగా ఆ నిజం ఏదైతే తెలుసుకున్నారో దాన్ని మార్చుకుంటే మంచిది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ పరిపాలన అనేది మార్చితేనే మీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మళ్ళీ అధికారం వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. లేదు అని అంటే ఇంక లేనట్టే. ఎందుకనంటే ఇప్పుడుకే పార్టీలో ఉన్న నేతలందరూ కూడా సైడ్ అయిపోదామని చెప్పి చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఇదే వ్యవహార శైలి ఉండి మీరు మళ్ళీ ఓడిపోయి మళ్ళీ దారుణంగా అవమానం పడే పరిస్థితి వచ్చిందంటే ఇంకా పార్టీని భూస్థాపితం చేయడం తప్పితే వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే పదేళ్ళు నిలబడడం అని అంటే అది ప్రతి ఒక్కరికి సాధ్యం కాదు. ఎక్కడో నూటికో కోటికో బాగా నిలబడిపోయే pawan kalyan లాంటి వాడికి మాత్రమే అది సాధ్యం అవుతుంది తప్పితే అది అందరికీ సాధ్యం కాదు. ఖచ్చితంగా మీరు ఏదైతే ఒప్పుకున్నారో దానికి మాత్రం మీకు మాత్రం ధన్యవాదాలు తెలియజేయచ్చు. ఎందుకంటే మీ తప్పును మీరే గుర్తించారు. ఖచ్చితంగా మీరు తప్పు చేశారు. మీరు తప్పు చేసినందుకు శిక్షగా ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అది మాత్రం వాస్తవం.